నమస్తే, welcome to iDream news. నేను మీ మాధురి. జయప్రద ఈ పేరంటే తెలియని వారుండరు. సినిమా రంగాన్ని ఓ ఊపు ఊపి రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి రాజకీయంలో కూడా తనకంటూ ప్రత్యేక స్థానం కల్పించుకున్న అలనాటి నటి ఆమె. హీరోయిన్ జయప్రద గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకో అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించి స్టార్ హీరోయిన్గా ఎదిగింది జయప్రద. తెలుగుతో పాటు తమిళ, హిందీ చిత్రాలు నటించి జాతీయ స్థాయిలో పాపులారిటీ సంపాదించుకుంది. అంతటి పాపులారిటీ తెచ్చుకున్న నటి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం జయప్రద మిస్సింగ్ అయినట్లు వార్తలు గుప్పుమంటున్నాయి. ఆమె ఓ కేసులో నిందితురాలిగా ఉండగా పరారీలో ఉన్నట్లు సమాచారం. ఇంతటి ఫేమ్, క్రేజ్ దక్కించుకున్న ఆమె ఎందుకు పారిపోవాల్సి వచ్చింది, అసలు ఆ కేసు ఏంటి అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. ప్రముఖ నటి, రాజకీయ నాయకురాలు, మాజీ ఎంపీ జయప్రద ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించి పాపులర్ అయ్యారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ వంటి స్టార్ హీరోల సరసన నటించి ప్రేక్షకుల కలల రాణిగా ఆమె ఎదిగారు. అప్పట్లో ఆమెను వెండితెరపై చూసేందుకు థియేటర్లకు క్యూ కట్టేవారు అభిమానులు. ఇక సినిమాలకు బ్రేక్ ఇచ్చిన ఈ అందాల భామ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. నిజానికి జయప్రద మన తెలుగు ప్రాంతానికి చెందిన వ్యక్తే అయినప్పటికీ యూపీలో సమాజ్వాదీ పార్టీ తరపున పోటీ చేసింది. ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ నుంచి జయప్రద రెండుసార్లు ఎంపీగా గెలిచి రాజకీయంగా ప్రజలకు సేవలు అందిస్తూ వస్తోంది. 2004 నుంచి 2014 వరకు ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ నియోజకవర్గం నుంచి ఎంపీగా బాధ్యతలు నిర్వహించారు. ఇక జయప్రద 2019 సార్వత్రిక ఎన్నికలకి ముందు సమాజ్వాదీ పార్టీ నుంచి బీజేపీలో చేరి రాంపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలైంది. ఇదిలా ఉంటే అసలు జయప్రద మిస్సింగ్ అనే వార్త వ్యాపించడానికి కారణం ఆమెపై జారీ అయిన నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్. 2019 లోక్సభ ఎన్నికల సమయంలో ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన కేసులో ఉత్తరప్రదేశ్లో ఆమె ప్రాతినిధ్యం వహించిన Rampur court non bailable warrant జారీ చేసింది. ఈ ఎన్నికల్లో బీజేపీ తరపున బరిలో నిలిచిన జయప్రద కోడ్ అమల్లో ఉన్నా కూడా ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఓ రోడ్డును ప్రారంభించారు. అంతేకాకుండా పిప్లియాలో నిర్వహించిన బహిరంగ సభలో ఆమె అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. దీంతో అక్కడి పోలీస్ స్టేషన్లో ఆమెపై 2 కేసులు నమోదయ్యాయి. ఇక ఇప్పటికీ ఆ కేసు రాంపూర్ కోర్టులో నడుస్తోంది. ఈ కేసుల్లో కోర్టు ఎన్నిసార్లు ఆమెకు కోర్టుకు హాజరు కావాలని నోటీసులు పంపినా ఇప్పటి వరకు ఆమె హాజరు కాలేదు. దీంతో ఆగ్రహించిన కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. నవంబర్ 17న non bailable arrest warrant court జయప్రదపై జారీ చేసింది. ఇన్ని రోజులు కోర్టు సమయం వృధా చేయడంతో ఆగ్రహించిన కోర్టు జనవరి 10వ తేదీలోగా జయప్రదను కోర్టులో హాజరుపరచాలని రాంపూర్ పోలీసులను కోర్టు ఆదేశించింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆమె ఆచూకీ కోసం గాలిస్తున్నారు. నటి జయప్రద కోసం ముంబై, ఢిల్లీ పోలీసులు దేశవ్యాప్తంగా వెతుకుతున్నారు. జయప్రద కోసం ఢిల్లీ, ముంబైలోని పలుచోట్ల ప్రత్యేక పోలీసులు బృందాలు వెతికినా ఆమె ఆచూకీ లభించడం లేదు. మొత్తానికి గడువు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఆమె పోలీసులకు దొరుకుతారా లేదా అనేది మాత్రం సస్పెన్స్ గా మారింది.